ఓం గం గణపతి నమః. జై గురుదత్త. తెనాలి పట్టణంలో దత్తసాయి దేవాలయంలో పంచవింశతి అనగా 25 పౌర్ణమి రోజులలో శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యజ్ఞ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇవి 2025 సంవత్సరం ఫిబ్రవరి 12వ తేదీన ప్రారంభమయ్యాయి. ఇప్పటికి 12 నెలలు పూర్తయ్యాయి. 2027 ఫిబ్రవరి 20వ తారీఖుతో ముగుస్తాయి. జయ గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
గూఢాయ నమః స్వాహ. ఊర్ధ్వరేతసే. ఇప్పుడు స్వామివారికి అష్టోత్తర నామమంత్రంతో హోమం ఉంటుంది. అటువంటి హోమం చేసేటప్పుడు లక్ష్మీనారాయణ స్మరణపూర్వకంగా మృత్యుంజయంతో గుర్తు చేస్తా ఇప్పుడు ఆ స్వామివారిని మీరు చేస్తున్న హోమంలోవి ఇవన్నీ కూడా అట్లా పెట్టుకొని పక్కన పెట్టుకొని రెండు చేతులతో నమస్కారం చేస్తూ ఆ ప్రధానమైన దత్త మంత్రాల్ని మీరందరూ కూడా శ్లోకపూర్వకమైన మంత్రాల్ని కూడా ఒకసారి స్మరించండి. అట్లా చేయడం వల్ల ఇందాక చేసిన దత్తనామ స్మరణ వల్ల, జపం వల్ల, ఇప్పుడు చేయబోయే మంత్రాత్మకమైన దత్త స్తోత్రం వల్ల మనందరికి కూడా మంచి కలుగుతుంది. అటువంటి దాన్ని నమస్కారం చేసి చెప్పండి అందరూ కూడా అనండి. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తి హరం వందే స్మర్తృగామి సనోవతు దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మర్తృగామి పరిత్రాణ పరాయణం నారాయణం విభుం వందే స్మర్తృగామి సనోవతు సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మర్తృగామి సనోవతు బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తి వివర్ధనం భక్తాభీష్ట.
ప్రదం వందే స్మర్తృగామి సనోవతు శోషణం పాపపంకస్య దీపనం జ్ఞానతేజసః తాపత్రశమనం వందే స్మర్తృగామి సనోవతు తాపప్రశమనం వందే స్మర్తృగామి సనోవతు సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధరణం వందే స్మర్తృగామి సనోవతు జన్మ సంసార బంధఘ్నం స్వరూపానంద దాయకం నిశ్రేయసపదం వందే స్మర్తృగామి సనోవతు జయలాభ యశస్కామ దాతుః దత్తస్య యః స్తవం భోగ మోక్ష ప్రదస్యేమం ప్రపఠేత్ సుకృతి భవేత్. అటువంటి దత్తస్తవాన్ని మనం అందరం కూడా చదువుకున్నాం. చాలా గొప్ప ప్రదం. శ్రీదత్త శ్రీదత్త అంటే ఆ స్వామి ఎప్పుడు వెనక ఉంటారు. ఎవరైతే స్మరిస్తారో వాళ్ళ వెంట ఉంటారు కాబట్టి.